కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో కళాశాల incharge principal doctor S Odil Kumar అధ్యక్షతన స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో భాగంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ప్లాస్టిక్ నియంత్రణపై భారీ ర్యాలీ నిర్వహించారు. కళాశాల నుండి రైల్వే స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ నిషేధిస్తాం, పరిహారాన్ని కాపాడతామంటూ ఏ చేత పట్టుకుని నినాదాలు చేశారు. రైల్వే స్టేషన్ సమీపంలో పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో కళాశాల academic coordinator doctor K Rajendram, N S S programme ఆఫీసర్లు డాక్టర్ ఈ రవి, ఎల్ రవీందర్, అధ్యాపకులు doctor Raj Kumar, Uma, Kiran, V Kiran, doctor Ravi Prakash, doctor Srinivas, Arun Raj, Srinivas, Sai, Srikanth, N S S వాలంటీర్లు, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Plastic, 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 plastic.
Don't use, don't use plastic. నిర్మూలిద్దాం, plastic నిర్మూలిద్దాం, ప్లాస్టిక్ ను పర్యావరణాన్ని, ప్లాస్టిక్ ను పర్యావరణాన్ని. Don't use, don't use. చెత్త అక్కడ వదిలిపోతున్నాడు.
ఈ చీపుర్లంతా ఒక దగ్గర పెట్టండి.
దేవేంద్ర పట్టు. బ్యానర్ అమ్మాయి కావాలి. ఇది చెత్త అక్కడ ఇది పట్టు.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల జమ్మికుంట అధ్యాపక బృందము మరియు ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో విద్యార్థులమైన మేము అందరం ఈరోజు రైల్వే స్టేషన్లో, జమ్మికుంట రైల్వే స్టేషన్లో క్లీన్ అండ్ గ్రీన్ స్వచ్ఛత యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేయుటకు ఈ కార్యక్రమం చేపట్టినాము. మరియు అంతేకాకుండా ప్లాస్టిక్ నిషేధం గురించి కూడా ప్రజలలో అవగాహన కల్పించడం కొరకు ర్యాలీ తీయడం జరిగింది. ఈరోజు ప్లాస్టిక్ వలన మానవునికి అనేక రకాలైనటువంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. మరియు పరిశుభ్రత లేకపోవడం వల్ల కూడా అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి. ఈ రెండింటి యొక్క ఆవశ్యకత గురించి ఆవశ్యకత గురించి తెలియజేయడం కొరకు ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. అందుకు గాను మా ఎన్ఎస్ఎస్ యూనిట్లు, మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఈ యొక్క స్వచ్ఛత కార్యక్రమం చేయడం జరిగింది. అందులో మేము ప్రజలకు ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు తెలియజే ఏం తెలియజేస్తున్నామంటే, స్వచ్ఛంగా ఉండండి, పరిశుభ్రతను పాటించండి, మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి, రోగాలను బారిన పడకుండా మీ యొక్క ఆరోగ్యాలు కాపాడుకొని బాగా ఉండండి. అంతేకాకుండా ప్లాస్టిక్ని సాధ్యమైనంత వరకు వాడకుండా దానికి దూరంగా ఉండడం వల్ల ఎన్నో రకాల సమస్యలను మనం దూరం పెట్టవచ్చు. ధన్యవాదాలు.